హలో పిల్లలు, మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి వైభవం చెప్పుకుందాము రండి. వచ్చి కూర్చుంటే ఆంజనేయ స్వామి కథ విందురు. కానీ ఈ ఆంజనేయ స్వామి అంటే కోతి రూపంలో ఉంటారు కదా ఆయన. ఈయన చాలా తక్కువవాడని, ఒక కోతి అని. ఈ గరుత్మంతుడికి బంగారు రెక్కలుంటాయి. చాలా పెద్ద పక్షి, ఉన్న పక్షుల్లో కల్లాగా చాలా పెద్ద పక్షి, ఆకాశం దాకా ఎగరగలదు. అంతేకాకుండా ఈ గరుత్మంతుడి మీద ఎక్కి విష్ణుమూర్తి అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు. అలాగే ఆయన భార్యతోటి కలిసి కూడా తిరుగుతారు. అందుకని ఈ గరుత్మంతుడికి చాలా గర్వం. ఎంచేతంటే భగవానుడు నా వీపుమే కూర్చుని అన్ని లోకాలు తిరుగుతాడు, నేను బంగారు రెక్కలతో ఉంటాను కనుక చాలా అందంగా ఉంటాను, చాలా బలమైన వాడిని, నా అంత బలస్తుడెవడు లేడు అని చెప్పి ఈయన గర్వపడుతూ ఉంటాడు ఈ గరుత్మంతుడు. అంచేత ఆయనకు కూడా ఈ ఆంజనేయ స్వామిని తీసుకురా అని ఈ కృష్ణ భగవానుడు చెప్పేసరికి, ఓ కోతిని నేను వీపు కూర్చోబెట్టుకుని తీసుకురావాలా, ఏమిటిది, నా శక్తి ఏమిటో మీకు తెలుసును కదా, నేను ఎంత గొప్పవాడినో మీకు తెలుసును కదా, అదేమిటి అలా మాట్లాడి నాకు పురమాయిస్తున్నారేమిటి కోతిని తీసుకురమ్మనమని అని చెప్పి ఈ ఆంజనేయ స్వామి చాలా తక్కువ వాడి కిందే ఊహించుకుని, ఇంకా మీరు చెప్పారు కనుక పెడతానులే అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ గర్వభంగాన్ని చెందాడు. ఎలాగా, ఆయన శుభ్రంగా పెద్ద తోక చేసేసుకుని చుట్టలు చుట్టుకుని ఆ చుట్టల మధ్యలో కూర్చున్నాడు ఈయన ఆంజనేయ స్వామి. కూర్చుని ఆయన జపం ఆయన చేసుకుంటున్నాడు కళ్ళు మూసుకుని. ఈ గరుడు వచ్చినట్లు చూడలేదు, పలకరించలేదు, వచ్చావా ఎందుకు వచ్చావా అని అడగలేదు. అలా ఈ గరుడుడికి గర్వభంగం అయింది. గర్వభంగం అయ్యి ఇంకా ఏం చేశాడు, ఆ తోక చుట్టాలని ఆ చిగురు భాగాన్ని పెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు. చిన్న దెబ్బ. చిన్న దెబ్బ కొట్టేసరికి ఆ చిన్న దెబ్బకే తట్టుకోలేక ఈ గరుడు కృష్ణుడు అక్కడ ఆయన సభ చేసుకుని ఆయన రాజ్యంలోనూ కూర్చుని ఉంటే అక్కడికి వెళ్ళి పడ్డాడు. ఆ సభలోకి వెళ్ళి పడ్డాడు. పడి నెత్తురు కక్కుకుంటూ ఒళ్ళంతా నెత్తురు కారుతూ నానా బాధ పడుతూ ఉంటే, ఒళ్ళు తెలియకుండా పడుంటే, అప్పుడు కృష్ణుడు దగ్గరికి వచ్చి బాధపడకు, ఏం నువ్వు ఆంజనేయ స్వామి జోలికి వెళ్ళావా ఏటి, అందుకోసానే నీకు ఇలాంటి ఆపదొచ్చి ఉంటుంది అని చెప్పి ఏమీ తెలియని వాళ్ళ అడిగి, ఇప్పుడు సీతారాములు వచ్చారు అక్కడికి, అంచేత నేను రమ్మన్నారని చెప్పి వెళ్ళి పిలుచుకురా, సీతారాముల మాట వినగానే ఆయన పరిగెత్తుకుని వస్తాడు అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి అప్పుడు ఈయన ఏం చేశాడు, వెళ్ళాడు. వెళ్ళి తోక దగ్గరే నిలబడ్డాడు. కానీ మళ్ళీ ఆ తోక దెబ్బ ఇంకా ఈయనకి రుచి చూస్తున్నాడు కనుక భయంగాను బాధగానే ఉంది. కానీ మరి కృష్ణ భగవానుడు చెప్పాడు వెళ్ళి తీరాలి అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళినవాడు అక్కడ నిలబడి బాధపడుతూనే ఓ ఆంజనేయ అని చెప్పి ఎంతో వినయంగానే, ఓ ఆంజనేయ, నిన్ను కృష్ణ భగవాన్ రాముడు సీత వచ్చారు, నిన్ను రమ్మంటున్నారు అని చెప్పి చెప్పాడు. ఆ రాముడు సీత వచ్చారు అనగానే అప్పుడు ఈ ఆంజనేయ స్వామి అన్నాడు ఆయనతోటి, గరుడితోటి, నువ్వు చాలా మంచి మాట చెప్పడానికే వచ్చావు నాయనా, నేనేమిటో తొందరపాటుగా నిన్ను ఆ తోక నేను మామూలుగా చుట్టుకుంటూ ఉంటే నీకు తగిలింది, పొరపాటే జరిగింది నా వల్ల, నన్ను క్షమించు అని చెప్పి అన్నాడు. అనేసరికి ఈ గరుడికి సరే అయితే ఆయన క్షమార్పణ కోరాడు కదా, మనమే గొప్పవాళ్ళం అనుకుని విర్రవీగి మళ్ళీను సరే అయితేను సీతారాములు వచ్చారు కదా రండి అంటే ఆ మాట వినగానే బయలుదేరేసాడు అక్కడికి. బయలుదేరి ఇద్దరూ కలిసి ఆ కృష్ణుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళేసరికి ఆకాశంలోంచే చూపించాడు, అరుగో సీతారాములు అక్కడే ఉన్నారు, వాళ్ళు నివాసం ఉన్న స్థలం ఇదేను అని చెప్పి చూపించాడు. చూపించేసరికి ఈయనకి చాలా ఆనందం అనిపించి గబగబా ఆ గరుడిని దిగిపోయి నేల మీదకి వచ్చి నమస్కారం చేస్తూ ఈ ఆంజనేయ స్వామి నిలబడున్నాడు. అక్కడ గుమ్మం ముందే నిలబడున్నాడు. ఈయన లోపలికి వెళ్ళాడు. ఈ గరుడు లోపలికి వెళ్ళి, భగవాన్ కృష్ణ పరమాత్మ, మీరు చెప్పినట్లుగానే నేను వెళ్ళి చెప్పాను, చెప్తే ఆయన బయలుదేరి వచ్చారు, మీకోసాన్ని ఎదురు చూస్తున్నారు అని చెప్పాడు. సరే అయితేనని ఆయన నేను వస్తున్నాను అని చెప్పి కృష్ణుడు ఈ లోపల ఏం చేశాడు, సరే లోపలికి రమ్మనమని చెప్పి చెప్పు, నువ్వు తీసుకురా లోపలికి అని చెప్పిరా ఈ గరుడికి చెప్పి ఆంజనేయ స్వామి లోపలికి తీసుకురా అని చెప్పి సత్యభామ కేసు చూసి, ఓ సత్యభామ, మనం ఇప్పుడు సీతారాముల్లా కనిపించాలి ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామికి ఆ రాముడంటే చాలా ఇష్టం అని చెప్పి ఇక్కడ సీతారాములు ఉన్నారు అని చెప్పి పిలుచుకురా అని చెప్పి నేను పంపించాను. పంపిస్తే నిజంగా ఇక్కడ సీతారాములు ఉన్నారని చెప్పి ఆయన చూడడం కోసానని వచ్చాడు. అందుకని మనం ఇప్పుడు సీతారాముల్లో తయారవ్వాలి అని చెప్పాడు. చెప్పేసరికి ఈవిడ ఆశ్చర్యపోయింది. దేవుడిని నేను సత్యభామని, సత్యభామ సీతగా ఎలా మారుతాను, నేను ఎలా మారాలో నాకు తెలియదే, అసలు ఆవిడ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అని చెప్పి ఈవిడ వెరిమొహం వేసింది. వెరిమొహం వేస్తే అప్పుడు కృష్ణుడు గమనించాడు. గమనించి ఆవిడ గర్వభంగం చెయ్యాలని, అంటే ఆ అష్టభార్యల్లోనూ నేనే చాలా గొప్పదాన్ని, నేనే అందమైన దాన్ని, నేనే విలువిద్యలు అన్నీ వచ్చిందాన్ని, ఇలాగా ఆవిడ చాలా గర్వపడిపోతోంది. ఆవిడ గర్వం కూడా ఆయన చేశాడు అలాగా కృష్ణ భగవానుడు. ఇప్పుడు రుక్మిణి కేసు చూశాడు. రుక్మిణి వెంటనే ఏమీ కృష్ణుడికి సమాధానం చెప్పలేదు. చెప్పకుండగానే ఆవిడ అసలు సీతాదేవి యొక్క అప్పుడు ఆ లక్ష్మీదేవి, విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవే సీతాదేవిగా వచ్చింది రాక్షస సంహారం కోసానని చెప్పి ఆ రాముడితోటి కలిసి భూమి మీద అవతరించారు వాళ్ళిద్దరూను. అందుకోసానని ఆవిడ రుక్మిణిగా మారడానికి ఇదేముంది, నిమిషాల మీద ఆవిడ రుక్మిణిగా మారిపోయింది. మారిపోయేసరికి ఆ సభలో కూర్చున్న వాళ్ళందరికీ ఇదేమిటో చాలా వింతగా ఉంది. ఇదేమిటి ఈ రుక్మిణీదేవి ఇలా సీతాదేవిలా మారిపోయిందేమిటి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ లోపులో ఈ కృష్ణ భగవానుడు రాముడిగా మారిపోయి తల మీద చక్కటి నవరత్నాలు పొదిగిన బంగారు కిరీటం పెట్టుకుని, విల్లు బాణాలు పట్టుకుని ఈయన రాముడిలాగా ఈయన తయారయ్యాడు. తయారయ్యేసరికి ఇద్దరు కూర్చున్నారు అక్కడ సింహాసనం మీద. ఈ లోపల ఆంజనేయ స్వామి లోపలికి వస్తూనే వాళ్ళని పొగిడి, తండ్రి ఎన్నాళ్ళు అయిపోయింది మిమ్మల్ని చూసి, నాకు నా మీద ఇప్పటికి మీకు దయ కలిగిందా అమ్మా స్వామి అని చెప్పి వాళ్ళకి నమస్కరించి పాదాలకి ఆయన చాలా వినయంగా అలా నిలబడి ఉన్నాడు అక్కడ పక్కనేను. నిలబడి ఉండి హ్మ్. నువ్వు క్షేమమేనా ఆంజనేయ స్వామి అంటే, "ఆ! నేను క్షేమంగానే ఉన్నానండి. బాగానే ఉన్నాను" అని చెప్పాడు. అని చెప్తేను, "నీ వల్ల ఒక పనుందయ్యా, అందుకోసాని పిలిచాను నిన్ను" అంటాడు ఈ రాములు వారు. అంటేను, "ఏమిటి స్వామి చెప్పండి. మీరు ఏది ఆజ్ఞాపించినా నేను ఆ పని చేసి పెడతాను. చెప్పండి నాకన్నాడు. అంటే ఏమీ లేదు. నారదుడు, తుంబురుడు ఇద్దరూ గాంధర్వ విద్యలో పాట పాడడంలో వాళ్ళిద్దరూ కూడా చాలా ప్రముఖ వ్యక్తులిద్దరూ కూడాను. వాళ్ళిద్దరూ ఒక పాట పాడారు. ఆ పాట ఆ సంగీతం పాడేసరికి ఒక పాడేస్తే ఇద్దరూ కూడా పోటాపోటీగా పాడారు. చాలా చక్కగా పాడారు. పాడేసరికి మాకందరికీ చాలా వినసొంపుగా ఆనందం అనిపించింది. మా వాళ్ళకి మాత్రం మా ఇద్దరిలో మేము ఎవరు బాగా పాడాం? తుంబురుడు బాగా పాడాడా? నారదుడు బాగా పాడాడో మీరు తేల్చి చెప్పాలి. మా ఇద్దరిలో ఎవరు గొప్ప? ఎవరు బాగా పాడారు? ఎవరి పాట బావుంది? ఆహ్, ఎవరు నెగ్గినట్లు చెప్పండని చెప్పి వాళ్ళిద్దరూ అడిగారు. కానీ నాకంత ప్రావీణ్యం లేదు. అందుకని నేను చెప్పలేకపోయాను. హనుమ, నువ్వు చెప్పు అన్నారు రామచంద్రమూర్తి. అనేసరికి వీళ్ళిద్దరూ వెర్రిమొహం వేశారు. వెర్రిమొహం వేసి, ఇదేమిటి ఈయన కోతి, కోతి పాట పాడడం ఏమిటి? మేం వినడం ఏమిటి? ఆ! మేమింత గొప్పగా పాడతాం. మేము దేవతల యొక్క దేవలోకం నుంచి వచ్చిన వాళ్ళం. ఆ దేవతలనే మెప్పించగలిగిన వాళ్ళం మా పాటతోటి. అలాంటిది ఈ కోతి పాడితే మళ్ళీ మేము వినాలా? అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా గుసగుసలాడుకుంటూ, ఛీ! ఇప్పుడు కోతి పాడుతుంట మేము వినాలట. ఏ కొండముచ్చు దగ్గరో పాడాలినా ఈ కోతి. అంతేనే గాని మా దగ్గర పాడడం ఏమిటి? అని చెప్పి వీళ్ళు గుసగుసలాడుకుంటూ కొంచెం కోపం నటిస్తున్నారు. కోపంగా ఉన్నారు. ఉండేసరికి వాళ్ళ ముఖ కవళికలు అవి ఆంజనేయ స్వామి పరిశీలించి, నాయనలారా, మీరు మీ వీణల్ని ఇలా ఇవ్వండి. నేను కూడా కొంచెం ప్రయత్నం చేస్తాను. నాకు మీ అంత పాట రాకపోయినా, సంగీతం రాకపోయినా నేను కూడా పాడతాను వినండి అని చెప్పాడు. అంటే ఇంక తప్పదు. అవతలేమో రామచంద్రుడున్నాడు, సీతాదేవి ఉంది. అదే కృష్ణుడును, రుక్మిణీదేవి వాళ్ళు రామచంద్రుడి కింద, సీతాదేవి కింద కనిపిస్తున్నారు వాళ్ళిద్దరూ అలాగా. అంటే ఆంజనేయ స్వామికి ఆ రూపం ఇష్టం. అందుకోసమని ఆయన రూపాలను పొంది ఈయన కనిపిస్తున్న వీళ్ళిద్దరూ కనిపిస్తున్నారు. ఆయన చక్కగా ఆనందంగా ఆ పాట పాడడానికి సిద్ధపడ్డాడు. వాళ్ళ దగ్గర నారద తుంబూరులు ఇద్దరి దగ్గర వాళ్ళ వీణలు తీసుకున్నాడు. వీణలు తీసుకుని వాటిని సరిచేసుకుని శృతి అది అన్నీ సరిచేసుకున్నాడు. దాని మీద ఆయన గానం పాట పాడడం ప్రారంభించాడు. పాట పాడడం ప్రారంభించేసరికి ఏమవుతోంది, వీళ్ళు ఈ నారదుడు, తుంబురుడు వెరుమొహాలేసేసారు. ఏమిటి ఈయన ఇంత గొప్పగా పాడగలడా? ఈయన శభాష్ శభాష్ చాలా బాగా పాడుతున్నావు ఆంజనేయ, చాలా అందంగా ఉంది, చాలా వినసొంపుగా ఉంది, నాకు ఎంత ఆనందంగా ఉందో నువ్వు పాట వింటూ ఉంటే, నీ సంగీతం వింటూ ఉంటే అని, ఇంత చక్కగా ఎవరు పాడలేరని చెప్పి తెగ మెచ్చేసుకుంటున్నాడు రాముడు. మెచ్చేసుకుంటుంటే వీళ్ళకి ఈ నారదుడికి తుంబురుడికి గర్వభంగం అయిపోయింది ఇద్దరికీను. గర్వభంగం అయిపోయి ఇద్దరు వెరుమొహాలేసి మేము మీ మీ వింటున్నారు అలాగేను. వింటూ ఉంటే ఓ పక్క నుంచి మోడుగా అయిపోయిన చెట్టుకు చిగిర్చేసిందిట ఆయన పాటకి. అది ఉత్త మోడుగా అయిపోయింది, ఆకులన్నీ రాలిపోయి ఉత్త మోడులా ఉన్నది. చక్కగా చిగిర్చేసి పువ్వులు కాయలు వచ్చేసాడు దానికి. రాయి ఉందిట అక్కడ ఒక పెద్ద బండరాయి. ఆ బండరాయి కరిగిపోయి నీరైపోయిందిట. ఇవన్నీ చూసేసరికి వీళ్ళకి ఆశ్చర్యం అయిపోయింది. ఇదేమిటి రాళ్ళు కరిగిపోతున్నాయి ఈయన పాట పాడుతూ ఉంటే, చెట్లు చిగురు చేస్తున్నాయి, ఈ రాముడు చూస్తే శభాష్ శభాష్ అని తెగ మెచ్చేసుకుంటున్నారు. మనకి ఎంత గర్వభంగం అయింది, ఏదో కోతే కదా, ఈ కోతే పాడుతుందిలే అని మనం అనుకున్నాం, కానీ ఈ ఆంజనేయ స్వామికి ఎంత శక్తి ఉందని మనకి తెలియదు అనుకుంటున్నారు. ఆయన నాట్య ప్రావీణ్యం కూడా ఉంది ఆయనకి, నాట్యం కూడా చేసి చూపించాడు, భరతనాట్యం కూడా చేసి చూపించేసరికి ఇంకా వీళ్ళు వెరుమొహాలేసి, మమ్మల్ని క్షమించు ఆంజనేయ, నీకు నువ్వింత శక్తివంతుడు అని, ఇంత గొప్ప విద్యలన్నీ నీలో ఉన్నాయని మాకు తెలియదు. తెలియక మేము చాలా గర్వించి మేమే భంగపాటు పొందాము. నువ్వు అంటేను, లేదు నేనేం పాడాను, నేనేదో పాడానులేండి, అలా కాదు, మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ద్రవించిపోయింది రాయి, బండరాయి, ఈ బండరాయిని కాస్త మళ్ళీ బండరాయిగా మార్చండి, ఇది ద్రవంలా అయిపోయింది పలచగాను, దీన్ని మళ్ళీ గట్టిపరచండి, ఇదిగో వీణ తీసుకోండి అని ఇచ్చాడు వీణ. ఇస్తే ఆహా, ఆంజనేయ మాకంత శక్తి ఏం లేదు, మేము మాకు అహంకరించాము ఉత్తినేను, మాకు మేమే గొప్పవాళ్ళం అనుకుని నీ పాట విన్న తర్వాత మేము నీలో అణుమాత్రం కూడా పాటగాళ్ళం కాదని చెప్పి మాకు అర్థమైపోయింది, మమ్మల్ని క్షమించు అని చెప్పి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసి ఆయన్ని వేడుకున్నారు. తర్వాత సీతారాములకు కూడా మాకు గర్వభంగం బాగా చేసావు తండ్రి, మేము చాలా అహంకారానికి పోయాం, మేమే గొప్పవాళ్ళం అనుకుని, వీరిద్దరు మా ఇద్దరి పాట కంటే ఈయన ఈ ఆంజనేయ స్వామి పాడిన పాట విన్న తర్వాత మా పాట చాలా తక్కువ, మాకు ఏం రాదు అని మేము నిర్ధారణ చేసుకున్నాము అని చెప్పి వాళ్ళు వాళ్ళ గర్వభంగాన్ని వాళ్ళు ఒప్పుకున్నారు. ఇలాగా ఈ గరుత్మంతుడికి గర్వభంగం అయింది, సత్యభామకి గర్వభంగం అయింది, ఈ నారదుడికి, తుంబురుడికి, ఇక్కడికి నలుగురికి గర్వభంగం ఒకే టైంలో చేయగలిగినందుకు కృష్ణుడు ఆయన మనస్సులో చాలా సంతోషించాట. అమ్మయ్య, నేను చేయదలుచుకున్న పని ఒక్క టైములోనే నలుగురికి గర్వభంగం అయిపోయింది, చాలా బాగా కుదిరిందని చెప్పి ఆయన చాలా ఆనందించాట. ఈ హనుమ ఆ రామచంద్రుడిని సీతాదేవిని చూస్తూ ఈయన కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటే, ఆంజనేయ, నువ్వు వచ్చిన పని అయిపోయింది, నీకు చెప్పిన పని చాలా బాగా నెరవేర్చావు, నువ్వు అలాగా వాళ్ళకి బుద్ధి చెప్తావనే నిన్ను పిలిచాను నేను. నువ్వు మళ్ళీ నీ కదళీవనానికి వెళ్ళిపోయి నువ్వు నీ మామూలుగా నువ్వు నీ జపము తపము అన్నీ చేసుకో నాయనా. నిన్ను నేను ఇక్కడికి పిలిపించినందుకు, నీకు తపోభంగం చేసినందుకు ఏమనుకోకు అంటే, అదేమిటి స్వామి, మీ దర్శన భాగ్యం కంటే నాకేం కావాలి, మీరు అలా కళ్ళ ముందు ఉంటే నాకు అదే ఆనందం అంటాడు. సరే అయితేను ఇప్పుడు నువ్వు మళ్ళీ నీ కదలివనానికి వెళ్ళిపో, నీ తపస్సు నువ్వు ఆచరించుకో అని చెప్పి ఆయన్ని మెచ్చుకుని ఆయన పాటకి దానికిను ఆయన్ని మళ్ళీ వెనక్కి పంపించేశాడు. ఆయన మళ్ళీ ఆయన ప్రదేశానికి వెళ్ళిపోయి ఆయన మళ్ళీ ఆయన తపస్సు ఆ కదలివనంలో కూర్చుని ఆయన తపస్సు చేసుకుంటూ ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు. ఇది సంగతి. తర్వాత మళ్ళీ తర్వాత కథ చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.